హాయ్ అండి, అందరూ బాగున్నారా? ఈరోజు మనం పిండి వడియాలు పడదామండి. అన్నీ సిద్ధం చేసాను. సగ్గుబియ్యం, పెసరపప్పు, పండు మిరపకాయలు ఇవన్నీ అని పొయ్యి అంటించి, ఎందుకండి ఏమేం కావాలో చూడండి. పొయ్యి మీద వండు ఉడకబెట్టి పెట్టడానికి అన్నీ రెడీ పెట్టాను. ఇదిగోండి, పొయ్యిలు ఎప్పుడూ వేసే ఉంటాయి. ఇంటికి అలా పొయ్యిలు ఉండాలని అలా వేసి ఉంచుతాను. పండగలప్పుడు అయ్యి పిండి వంటలకి, చలికాలం ఇలా కొబ్బరి చిప్పలు అవి ఉంటాయండి, అవి నీళ్ళు అవి కాయటానికి అవి ఉపయోగిస్తాను. ఇవన్నీ రెడీ పెట్టానండి. ఇదిగో పిండి, బియ్య పిండి మటన్ కడిగేసి ఆరబెట్టి బాగా మెత్తగా కాకుండా కొంచెం మురుంగా ఆడాను. జల్లించండి. అదిగోండి బియ్యం పిండి, ఇంకా సగ్గుబియ్యం, పెసరపప్పు వేపేసాను. ఎందుకంటే వేపేస్తే పురుగులు అవి పట్టమాటండి. ఇదిగోండి ఉప్పు, పండు మిరపకాయలు మిక్సీ పట్టేసాను. ఇవన్నీ సిద్ధం పెట్టానండి. ఇదిగో తెపాళ ఉడకబెడతాను. తెడ్డే, ఇంకా నీళ్ళు ఇవన్నీ రెడీ పెట్టేసాను. ఇలా స్టార్ట్ చేద్దామండి. ఇవి కొలతలు అవి ఎలా వేయాలో అన్నీ చెప్తాను. ముందుగా పొయ్యి అంటించేద్దామండి. ఇలా ముందు పీసులు వేసేసి అంటించేస్తాను. బాగా అంటుకుంది. ఇది ఇదిగోండి, ఈ లోటాతో నాలుగు లోటాలు నూకిది. అదే బియ్యం కడిగేసి ఎండబెట్టేసి మిక్సీ పట్టేసాను, ఇంకా జల్లించలేదు అనమాట. ఇది రెండు లోటాలు ముందు ఒక తెపాళ్ళకి పడదామండి. ఇదిగోండి, రెండు లోటాలు నూక్కి నాలుగు లోటాలు నీళ్లు పోసి నానబెట్టేద్దాం ముందు. ఇదిగోండి, లోటా అయితే లోటా, గిన్నె అయితే గిన్నె, గ్లాస్ అయితే గ్లాసు, ఏదైనా ఒక ఒక గ్లాసు నూక్కి పది గ్లాసులు నీళ్లు పోయాలన్నమాట అండి. రెండేమో అందులో నానబెట్టుకోవడానికి పోసాం కదా, ఎనిమిది ఎసరు పెట్టాలి. ఒక లోటాకి ఎనిమిది లోటాలు ఎసరు పెట్టాలన్నమాట అండి. ఒక లోటాకి పన్నెండు లోటాలు కూడా వేసుకోవచ్చండి. పది వేసుకుంటే చెక్కల్లా దలసరిగా వస్తాయి, పన్నెండు అయితే కొంచెం పలసగా వస్తాయి. అదే నూక కాకుండా పిండితో కూడా చేయొచ్చు కదా. పిండి ఒక గ్లాసుకి ఏడు గ్లాసులు ఎసరు పెట్టాలండి. ఒక గ్లాస్ ఏమో పిండి తడపటానికి, మొత్తం ఎనిమిది గ్లాసులు పిండికి అయితే ఎనిమిది గ్లాసులు సరిపోద్దండి. పొయ్యి బాగా అంటుకున్నాక పెడితే అండి పొగవాసన రాదండి. ఒక లోటా అయితే మనం స్టవ్ మీద పెట్టేసుకోవచ్చు. కొంచెం పెద్దదైతే సింగిల్ స్టవ్ మీద అయినా పెట్టేసుకుని చేసేసుకోవచ్చండి. పొయ్యిల మీదే పెట్టాలని లేదు, నేను పొయ్యిలోకి అవి ఉన్నాయని అలా పెట్టానమాట. పిండి వడియాలు చాలా రకాలుగా పట్టొచ్చు కదండి. బీట్రూట్ రసము, క్యారెట్ రసము, మిరియాల పొడి, కొత్తిమీర, పుదీనా ఇవన్నీ కూడా వేస్తున్నారు. చాలా బాగుంటున్నాయండి. ఇదివరకు అయితే జాంగ్రీ రంగు, మిఠాయి రంగు అలాంటివన్నీ వేసేవారండి. అవన్నీ మానేసారులేండి ఇప్పుడు. మన ఎసర కాగేటప్పటికి ఇది నాని త్వరగా ఉడికిపోద్ది అన్నమాట అండి. త్వరగా ఉడిపోతే తర్వాత నీళ్ళలోనే కలిపి వేయండి, ఎందుకంటే ఉండగట్టేసినట్టు అయిపోద్ది. పొడిపిండి మాత్రం వేయద్దు. అందరికీ తెలుసు, తెలియని వాళ్ళ వాళ్ళ కోసం చెబుతున్నాను అనమాట. ఇంకండి పెసరపప్పు వేస్తాను. వేపేసి అనమాట. వేపితే పురుగు పట్టకుండా ఉంటుందండి. పచ్చిది వేసేస్తే పురుగు పడుతుంది. వేపేసుకోండి కొంచెం. వేపేసుకుంటే ఇది సగ్గుబియ్యం. సగ్గుబియ్యం ఎసరు మరిగాక కొంచెం నీళ్ళతో కడిగేసి వేద్దాం. ఇదిగోండి పండు మిరపకాయలు ఒక పావు కేజీ ఉంటే ఇలా రెండు తెప్పళ్ళాలు పడదాం అనుకుంటున్నానండి. సగం వేస్తాను, ఒక పావు కేజీ అన్నమాట పండుమిర్చి. తగినంత ఉప్పు, ఉప్పు ఎంత కావాలితే అంత. మనం ఉప్పు తినేదానికంటే కొంచెం తక్కువ వేసుకోవాలండి, ఎందుకంటే సరిపడగా వేసేస్తే వేగిన తర్వాత ఉప్పుగా ఉంటుంది. ఆరిపోయిన తర్వాత కొంచెం తగ్గించేసుకోండి. మరి ఇవన్నీ రెడీ పెట్టాను. ఎసరు కారి కాగిన తర్వాత మనం ఈ పిండి పిండి అది కలిపేసి వేద్దాం. ఎడావిడి ఏంటి అనుకుంటున్నారు వీళ్ళ పిల్లలు. చెట్లు ఆడేసారా? రండి, నుంచుంటే నుంచండి.
అమ్మమ్మ బ్యాడ్మింటన్ అయిపోయింది.
అయిపోయిందా?
ఏం చేస్తున్నా ఏంటి?
పొయ్యి మీద పిండి వడియ పిండి ఉడకబెట్టి పిండి వడియాలు పడతాకి రెడీ చేస్తుందనే. మీ నాన్నమ్మ వాళ్ళు చేస్తారా?
చేస్తారు.
ఇదిగో ఇదిగోండి, వేసవకాలం సెలవులు కదా, పిల్లలు మనవరాలు మా మనవడు.
హాయ్.
మనకేమో పిల్లలకేమో ఆటలు సరదా, మా వేసవకాలం మనకి వడియాలు, కారాలు, పచ్చళ్ళు ఈ అడావిడండి. ఎండల్లో చూస్తే ఎండలు మాత్రం దంచేస్తున్నాయి, ఈ మాత్రం తక్కువ మనకి కదా. మీరు కూడా ఇలా చేసుకుంటారు కదా.
లైక్.
ఎసరు మరుగుతుందేమో చూద్దామండి. ఎసరు మరుగుతుంది కొంచెం. మనం ముందు వేసేద్దాం సగ్గుబియ్యం, పెసరపప్పు, కొంచెం నీళ్ళు వేసేసి ఒక ఐదు నిమిషాల ముందు సగం వేస్తున్నానండి. ఇది తెపాళ్ళకి సగం వేసేసి కొంచెం కడిగేసి వేసేద్దాం. కడిగేద్దాం, కొంచెం కడిగేసి వేసేద్దామండి. రెండు మూడు సార్లు కడిగేసుకుంటే శుభ్రంగా ఉంటుంది. వేసిన తర్వాత మాత్రం తెడ్డు పెట్టి కదపాలండి, లేకపోతే అడుగు పట్టేస్తాయి. సగ్గుబియ్యం, పెసరపప్పు కలుపుతూ ఉండాలి వేసిన తర్వాత. సగ్గుబియ్యం కూడా వేసేద్దాం, సగం వేస్తాను. మురిగ్గా ఉంటాయి కాబట్టి కడిగేసి వేసేసుకుంటే ఇవైతే ముందే అంటుకుంటాయండి. ఇవి అయితే కంపల్సరీ కలుపుతానే ఉండాలి.
కొంచెం పిండి వేసిన తర్వాత బాగా మరిగించుకుంటే బాగుంటుంది. వేసవకాలంలో పొయ్యి తెగ మండిపోతుంది. ఇంకండి పొంగుతుంది, కలిపేద్దాం. ఇంకా ఇక పిండి కలిపి ఉంచుకున్నాం కదా, ఇది కలిపేసుకుని ముద్దలా కాకుండా వాటర్ లాగా ఉండేలాగా వేసుకుని జారుగా కలుపుకుంటే ఉండగట్టకుండా ఉంటుందండి. ఇలా స్లోగా వేస్తే కలిపేయండి. అలా కలుపుతూ ఉండండి. ఈసారి మనం ఉప్పును ఇవి ఆడుకున్నాం కదండి పండు మిరపకాయలు, ఇది వేసేస్తున్నాను. కొంచెం కారంగానే వేస్తానండి, ఎందుకంటే మన పప్పులు వాటిల్లో వేసుకుంటాం కదా, అవి మనం ఎలాగా కొంచెం కారం లేకుండా ఉంటాయి కదా, ఇవి కొంచెం కారంగా ఉండేలాగే వేస్తాను. ఉప్పు సరిపడగా చూసుకుని వేసుకుందాం, అది వేస్తున్నాను. ఈ లోపల పెడతాను చీరలు అయ్యి శుభ్రంగా తడిపేసి ఒక చోట పెట్టేసుకుంటే జాడిచ్చేసుకుని కొంచెం నీళ్ళ పెట్టేసి ఒక చోట పెట్టుకుంటే అండి నీళ్ళు వాడిపోతాయి. పిండి ఉడికే లోపల తడి ఆరకుండా పట్టాలండి, తడి క్లాత్ మీద తడి క్లాత్ మీద పట్టాలి. ఈ లోపల నీళ్ళు తీసేద్దాం ఇవి. ఇదిగోండి ఇంకా దగ్గర పడిపోయింది, ఉడికిపోయింది. ఇదిగో చూడండి, అలా పిండి వేసిన తర్వాత ముద్ద కట్టకుండా అలా కలుపుతూనే ఉండాలండి. ఇదిగో చూడండి, ఇదిగో ఇలా పట్టుకుని ఇదిగో జిగురు వచ్చింది, ఇంక దగ్గర పడిపోతుంది, పట్టేద్దాం. అయిపోయినట్టే. ఇంకా దీని మీద పెట్టి కొంచెం కొంత వేసుకుందాం. పులిహోర ఉందా?
ఇదిగోండి గిన్నెల్లో పోసేస్తున్నాను. మొత్తం పట్టుకుని ఎక్కలేం కదా, చాలా పైకి ఎక్కాలి. ఇదిగోండి మా తోటికోడలు, మా మా పిన్ని వాళ్ళ అమ్మాయి పక్క పక్కనే ఉంటామండి. హెల్ప్‌కి పిలిచాను, వచ్చారన్నమాట అండి సాయం చేయడానికి. ఇదిగోండి మా పెద్ద తోటికోడలు మనవరాలు తిను సహస్ర, తను కూడా హెల్ప్ చేసేస్తుందంటండి ఈ సంవత్సరం.
తీసే గుడ్లు పట్టుకెళ్దామా? నిజమే, క్లాత్ తీయండి ఒకటి చెరుకు. అదిగండి, ఇంక దీంతో ఇలా పట్టుకెళ్ళిపోదామా?
మూత పెట్టేసి సాసరా ఇలా చూడు అవ్వా. ఇదిగోండి మా చెల్లాయి, మా తోటికోళ్ళు, మా తోటికోళ్ళ గారు, ఆ మనవరాలు అందరూ కలిపి పిండి వడియాలు పట్టేస్తున్నాం.
అలా వేడివేడిగా ఉండగానే పోసేయాలి, లేకపోతే గట్టిగా అయిపోయి ముక్కలైపోతాయండి. అందుకనే మన వాళ్ళని రమ్మన్నాను.
చూడు చూడు నేను చూడు ఇలా గ్యాప్
శాస్త్రా అయ్య బాబా, వడియాలు కూడా నేర్చుకుంటుంది సెలవుల్లో మా మనవరాలు.
మా నాన్నమ్మ
హైదరాబాద్ హైదరాబాద్ మనవరాలు. మీ నాన్నమ్మ నేర్పించారా నీకా? చెప్పు ఇలాగా.
అవును,
మా నాన్నమ్మ గారితో కూడా పడతాను, ఇప్పుడు అమ్మమ్మతో పడుతున్నాను అని చెప్పు.
మా నాన్నమ్మ గారితో కూడా పడతాను, ఇప్పుడు అమ్మమ్మతో పడతాను.
నువ్వు నేను మాకు మా అమ్మ పట్టిస్తుంది, నేనేం మా తోటికోళ్ళకి పడుతున్నానని చెప్పు. నీకు నువ్వు మా అక్క పట్టేస్తుందండి నాకు, ఇక్కడేమో మా అక్క పడతాను నేను
నువ్వు ఎలా
ముందు అమ్మ పట్టేసేదండి నాకు కూడా.
నుంచి నేను పట్టుకుంటున్నాను అనమాట. మా అమ్మాయి పెళ్ళి అయిన దగ్గర నుంచి నేను వడియాలు పడుతున్నాను. ఇదిగోండి రెండో చేపలు కూడా రెడీ అయిపోయింది.
ఈ తెపాళాకి ఒక లోటా నూకకి పన్నెండు లోటాలు నీళ్లు పోసానండి, కొంచెం పలసగా వచ్చేలాగా. ఎండలు అయితే దంచేస్తున్నాయి. మేమే కాకుండా మా పక్క వాళ్ళు కూడా పట్టుకున్నారండి.
ఇదిగోండి మొత్తం మీద ఎండకి ఆపసాపాలు పడుతూ అందరం వడియాలు పెట్టేసాం.
హాయ్ ఫ్రెండ్స్, ఇవన్నీ కష్టపడి నేను వేసాను.
నువ్వేసావా? అందరికీ thank you thank you thank you. అయ్యమ్మా చాలా. ఇక రెండు రెండు చీరల నిండా పట్టేసామాట. ఇదిగో ఇదిగో పిల్లలతో సహా తీసేటప్పుడు ఏమైనా చెబుతావా? చెప్పు
హాయ్ ఫ్రెండ్స్, మా అమ్మమ్మ కోసం మేము గంట సేపు కష్టపడ్డాం.
చెప్పు చెప్పు ఇప్పుడు.
హాయ్ ఫ్రెండ్స్, నేను వన్ అవర్ కష్టపడి మా అమ్మమ్మ కోసం వేసాం ఫ్రెండ్స్ అందరం.
Thank you thank you.
కష్టపడినందుకు మీకు అందరికీ సబ్జా నీళ్లు కల్పిస్తున్నాడండి. సాయంత్రానికి శుభ్రంగా ఆరిపోయాయండి. ఇదిగో మర్నాడు శుభ్రంగా తీసేసి ఎండలో వేసేద్దాం.
తీసేయడానికి అన్నీ రెడీ పెట్టుకున్నాను. ఏ ఆరబెడతాకి ఇక్కడ కూర్చొని తీద్దామని నీళ్ళు ఇవన్నీ రెడీ పెట్టుకున్నానండి. తీసేద్దాం. ఇంకోండి ఈ మూల నుంచి స్టార్ట్ చేద్దాం. ముందు ఇలా తిరిగేసి తడిపేసుకోవాలండి. ఇలా నీళ్ళు చల్లి తడిపేసుకుంటే ఇలా ఇంకా కొంచెం తడిపేసుకుందాం. మరీ ఎక్కువ తడిపేసుకుని మెత్తగా అయిపోతాయి. ఇలాంటివి వచ్చేస్తాయండి. ఏం చూస్తారే, ఎంత బాగా వచ్చినాయో ఇదిగోండి, కనిపిస్తున్నాయండి. చాలా బాగా వచ్చేస్తాయి. ఇలా అడుగుని నీళ్ళు పోసి ఇక చూడండి, ఇలా అంటే ఇలా అనేసి ఇలా దులిపేసినా వచ్చేస్తాయండి. సరే, అన్నీ అలా స్పీడ్గా తీసేద్దాం. తడవలేదు, ఇలా ఉందో ఒకటి రావట్లేదు. అలా అన్నీ తీసేయడమే. అందుకని కానీ తీసాక ఆరబెట్టేయండి. మొత్తం అన్నీ తీసే వరకు ఉంటే మళ్ళీ అంటుకుపోయి ఉండగట్టేసినట్టు అయిపోతాయి. కొన్ని కొన్ని తీసేసి ఎండలేసేది. ఇదిగోండి, దాని మీద ఇవి కొంచెం చిక్కగా ఉడికినాయి, చాలా బాగా వచ్చేస్తున్నాయి. అప్పడాలలాగా ఉన్నాయి, కొంచెం దలసరిగా ఉంటాయి. చూసారా, కొంచెం దలసరిగా ఉన్నాయి ఇడ్లీ. ఇదిగోండి, మొత్తం ఆరబెట్టేసాను. గంటలు ఆరిపోతాయండి. ఎండలు మనుషులే ఆరిపోయేలా ఉన్నాయి. కాకినాడలో చాలా ఎక్కువ కాసేస్తున్నాయండి. ఇదిగోండి వడియాలు శుభ్రంగా గడగడలాడుతూ ఎండిపోయాయి. ఇంకా డబ్బాల్లో పోసేద్దామండి. ఇదిగోండి, రెండు డబ్బాలు వడియాలు అయినాయి. చెక్కల్లా చాలా బాగున్నాయండి. ఒకటి పచ్చిమిరపకాయలు, ఒకటి పండు మిరపకాయలు పెడదాం అనుకున్నాను, కానీ పండు మిరపకాయలు ఎక్కువ తెచ్చారని ఇంకా రెండు పండు మిరపకాయలు వేసి పెట్టేసానండి. ఇవి కొంచెం పలసగా ఉన్నాయి, కొంచెం నీళ్ళు ఎక్కువ పోసాను. ఇది ఇది తక్కువ పోసాను. మనం కొంచెం శ్రమ పడాలి కానీ చాలా వడియాలు అవుతాయండి. ఇవి ఇన్ని ఉంటున్నాయేమో, ఇవి ఇన్ని ఉంటున్నాయి. పది రూపాయలండి ప్యాకెట్. ఇన్ని ఉంటున్నాయి. ఇలా చూడండి, మనం కేజీన్నర బియ్యం, ఇందులో పెద్దగా ఏమీ వేయలేదు, కొంచెం పెసరపప్పు, పండుమిరపకాయలు, కొంచెం శ్రమ ఉంటుంది అంతేగాని చక్కగా చాలా వడియాలు అవుతాయండి. చాలా బాగున్నాయి కూడాని, టేస్ట్ కూడా బాగున్నాయండి. చూడడానికి మంచి కలర్ఫుల్గా ఉన్నాయి, టేస్ట్ బాగున్నాయి. ఉప్పు అది సరిపోయిందండి. ఉప్పు మనం పిండిలో కొంచెం లైట్గా తగ్గి తక్కువగానే వేసుకోవాలి. పిండిలో సరిపడగా వేసేస్తే వేగింది ఎండిపోయిన తర్వాత ఉప్పు ఎక్కువైపోద్ది. పిండిలో మనం తగ్గించే వేసుకోవాలండి. ఉడకబెట్టేటప్పుడు తగ్గించే వేసుకోవాలి. కొంచెం చప్పగా ఉంటేనే వేగిన తర్వాత సరిపోద్ది. ఇంకా రెండు డబ్బాలు అయినాయండి అలాగా.
చాలా బాగున్నాయి. ఇవండి బరువుగానే ఉన్నాయి చూసారా, చాలా బాగున్నాయి. ఇది కొంచెం పెద్ద డబ్బా మన సగం ఉదయాన్నే పట్టేసుకోవాలి, లేకపోతే ఎండగానే ఉంటుంది. అందరూ ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.